బడటం అన్న అంశాన్ని ఈరోజు మనం ధ్యానం చేద్దాం. పెద్ద ప్రవక్తల్లో మొదటివాడు యెషయా గారు రాసినటువంటి గ్రంథం 61వ అధ్యాయము 9వ వచనం.
జనములలో వారి సంతతి తెలియబడును.
జనములలో దేవుని నమ్మిన వారి సంతానము తెలియబడును, జనముల మధ్య వారి సంతానము ప్రసిద్ధి నొందును.
జనముల మధ్యన వారి సంతానము తెలియబడును. వారు యెహోవా ఆశీర్వదించిన జనమని
ఎందువల్లంటే దేవుని ఆశీర్వాదం వలన. వారు చూసిన వాళ్ళందరూ కూడా యెహోవా ఆశీర్వాదం పొందిన జనమని వారిని చూసిన వారందరూ ఒప్పుకొని తీరుతారు.
అందరూ ఒప్పుకొందురు.
ఎందుకంటే దేవుని ఆశీర్వాదం నిజంగా మన బిడ్డల మీద ఉంటుంది, మన సంతానం మీద ఉంటుంది. కాబట్టి దేవుడు మనల్ని దీవించాడు. మన భక్తి జీవితాన్ని బట్టి, మన ప్రార్థనా జీవితాన్ని బట్టి మన బిడ్డల్ని, మన సంతానాన్ని కూడా దీవిస్తాడు అన్న అంశాన్ని ఈరోజు మనం నేర్చుకుంటా ఉన్నాం. దేవుని ఆశీర్వాదం మనం పొందాలంటే మనం చేయవలసింది ఏమిటి? ప్రార్థన, విశ్వాసం, దేవుని సన్నిధికి రావటం, దేవుని మాట వినటం వల్ల దీవెనలన్నీ వస్తాయి, అవి ప్రాప్తిస్తాయి. 28వ అధ్యాయం ద్వితీయోపదేశకాండం మీకు తెలుసు, 2వ వచనం. శ్రద్ధగా
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల దీవెనలన్నీ నీ మీదకొచ్చి నీకు ప్రాప్తించును.
అది దేవుని మాట వింటే దీవెనలన్నీ వస్తాయి, మనకి ప్రాప్తిస్తాయి. ప్రాప్తించటం అంటే అన్ని మనం అనుభవించగలం. ఎప్పుడు? దేవుని మాట వినటం వల్ల. దేవుడు అబ్రహాముతో చెప్పాడు ఒక మాట, 22 అధ్యాయం ఆదికాండం 18వ వచనం.
మరియు నీవు నా మాట వినినందున
నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానం వల్ల ఆశీర్వదించబడు.
భూలోకములోని జనులన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడును.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అబ్రహాము దేవుని మాట వినటం వల్ల అబ్రహాము సంతానం ఆశీర్వదించబడింది. భూలోకములోని సంతానములు కూడా ఆశీర్వదించబడ్డవి. దేవుని మాట వినటం ఎంత శ్రేష్టమో, తరితరములు ఆశీర్వాదము ఉంటుంది అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం దేవుని మాట వినాలి. దేవుని మాట విన్నటువంటి అబ్రహాము అన్ని విషయాల్లో ఆశీర్వదించబడ్డాడు.
మంచిగా కుమారుణ్ణి కనుక్కున్నాడు, కుమారుడు కూడా ఆశీర్వదించబడ్డాడు అనే సంతానం ఆశీర్వదించబడింది. అబ్రహాము మరి కనినటువంటి ఇస్సాకు నూరంతలుగా ఫలించాడు. అబ్రహాము తన సంతానానికి వివాహం చేసే సమయములో దేవుని చిత్త ప్రకారంగా వివాహం చేయటానికి ఇష్టపడి ప్రార్థనాపూర్వకముగా దేవుని చిత్తములో ఇది యెహోవా వలన కలిగిన కార్యం అని వివాహాన్ని చేశాడు, రిబ్కాని చేశాడు. వాళ్ళిద్దరూ ప్రార్థనా పరులుగా ఉన్నారు, ఇద్దరు విశ్వాసులుగా ఉన్నారు. వారు ఫలించలేని సమయంలో ఇస్సాకు ప్రార్థన చేస్తే దేవుడు గర్భఫలం ఇచ్చాడు. గర్భంలో బిడ్డలు పెనుగులాడుతూ ఉంటే రిబ్కా వెళ్ళి ప్రార్థన చేసుకుంది, దేవుని యొక్క అభయం పొందుకుంది. ఎవరు పుట్టబోతున్నారో, ఎవరు గొప్పవారు అవుతారో, కడుపులో ఉన్న జనపదముల గురించి స్కానింగ్ లేవు కదప్పుడు దేవుడే తెలియచేశాడు. కాబట్టి విశ్వాసులు ఇద్దరుగా ఉంటే కుటుంబాలు ఆశీర్వదించబడతాయి, వారి కలిగేటువంటి సంతానం ఆశీర్వదించబడుతుంది. ఇస్సాకు కలిగిన సంతానములో పెద్ద కుమారుడు ఏశావు విశ్వాసిగా లేడు, కాబట్టి అతని సంతానం ఆశీర్వదించబడలేదు. అబ్రహాముతో వచ్చినటువంటి లోతు భార్య విశ్వాసులుగా లేరు. లోతు నీతిమంతుడుగా ఉన్నాడు, కానీ లోతు భార్య విశ్వాసురాలుగా లేపబట్టి వారి సంతానం ఆశీర్వదించబడలేదు, పాడైపోయిందన్న సత్యాలు నిన్నట మనం ధ్యానం చేశాం కదా. దేవుడు ఇస్సాకు వంశావళిలో యాకోబుని ఏర్పాటు చేసుకున్నాడు. యాకోబు కుమారుడైన ఏశావు దేవుని మార్గములో లేని కారణముగా దీవించబడలేదు, భ్రష్టుడైపోయాడు. తర్వాత ఆశీర్వాదాల కోసం ఎంతగా ఆశపడ్డా, ఏడ్చినా, కన్నీరు కార్చినా మారు మనసు పొందే అవకాశము లేక విసర్జించబడ్డాడని వాక్యం చెబుతా ఉంది. పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రికలో ఈ మాట చూస్తాం. 12 అధ్యాయము 17 వచనం.
ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచు దానికోసం శ్రద్ధతో వెతికినను మారు మనసు పొందని అవకాశం దొరకక విసర్జింపబడినని మీరు ఎరుగుదురు.
అది మొదటే మరి యాకోబు సరైనటువంటి విధానం తీసుకున్నట్టయితే బిడ్డల యొక్క వివాహ విషయములో సరైన దేవుని చిత్తాన్ని ప్రకారంగా జరిగించుంటే ఏశావు ఆ విధంగా అయి ఉండేవాడు కాదు. కాబట్టి బిడ్డల పట్ల విశ్వాసులైన తల్లిదండ్రులమైన మనము తీసుకునే నిర్ణయాలు బిడ్డల జీవితానికి మరి గుదిబండలుగాను, కష్టాలు తెచ్చేదిగాను, సమస్యలు చేకూరేవిగాను ఉంటవని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. మనోహాకు సంతానము లేకపోతే దేవుడు కారణ జన్ముడుగా మనోహ భార్యకు దేవుని దూత చేత తెలియచేశాడు, కారణ జన్ముడైన సంసోను పుట్టబోతున్నాడని, పథ్యము చేయాలని, అతడు నాజీరు చేయబడిన వ్యక్తిగా పెరుగుతాడని ఎన్నో చెబితే తల్లిదండ్రులు ఎంతో జాగ్రత్తలు తీసుకున్నారు. తల్లిదండ్రులు ఎంత జాగ్రత్త తీసుకున్నా పిల్లవాడు పెద్దవాడైన తర్వాత, రాత్రి చెప్పాను కదా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని, ఆ విధంగా తిమ్నాతు వెళ్ళినప్పుడు ఒక స్త్రీని చూచి ఆ అమ్మాయి నాకు ఇష్టమైంది, ఆమెనిచ్చి పెళ్లి చేయమంటే తల్లిదండ్రులు అన్నారు, అయ్యా మన వాళ్ళలో లేరా, దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు లేరా, వారు సున్నతి లేని వారు, సున్నతి లేని వారిని వివాహం చేసుకుంటే సమస్యలు వస్తాయి, కాబట్టి మన వాళ్ళలో దేవుణ్ణి నమ్ముకున్న వారినే పెళ్లి చేద్దాం అని ఎంతగా చెప్పినా కూడా నాకిష్టమైంది, నా కొరకు ఆ అమ్మాయిని చెయ్యండి అంటే తల్లిదండ్రులు చేశారు. అదే సంసోను జీవితాన్ని పాడవటానికి కారణమైంది. కాబట్టి మనం చేసే విషయాలు దేవుడు ఎంతగానో ప్రేమించి న్యాయాధిపతిగా చేసి బలశాలునిగా చేసి కాపాడుకుంటూ అభిషక్తుడుగా నడిపించుకుంటూ వచ్చినా కూడా చివరికి అతని జీవితం చేతులారా పాడు చేసుకున్నాడు. కాబట్టి మనం చాలా విషయాల్లో దేవుని చిత్తములో దేవుని మాట వినని వారంగా ఉండి బిడల సంతానానికి, మన సంతానానికి ఆశీర్వాదాలు పోగొట్టే వారంగా ఉంటున్నాం. సరైన నిర్ణయం తీసుకోకపోవటం వల్ల.
కదా. ఈ విషయాల్లో మైసూర్ గారిని మెచ్చుకోవాలి. వివాహం చేసేటప్పుడు, సంబంధాలు చూసేటప్పుడు ఒక మాట చెప్పాడు, పెళ్ళైనాక బాప్తీసాలు తీసుకుంటామన్న వాళ్ళు మాకొద్దు, పెళ్లి చేసుకున్నప్పుడు తీసుకుంటాము, పెళ్లి రోజు తీసుకుంటాం, పెళ్లి కోసం తీసుకుంటాం అన్న వాళ్ళు మాకొద్దు. పెళ్ళి బాప్తీసం తీసుకొని కనీసం 2-3 సంవత్సరాలు అయిన వాళ్ళు ఉంటే చూడండి సంబంధాలు, అంటే వాళ్ళు దైవికముగా ఉంటారు అని. అది నాకు చాలా నచ్చింది.
ఇప్పుడు అలాంటి చూడలేదండి, రంగు రూపు హైటు.
కాబట్టి అవి చూడబట్టే ఇప్పుడు బిడ్డలు స్థిరపడ్డారు, వారి సంతానం ఆశీర్వదించబడింది. ముగ్గురు బిడ్డలు కూడా ఆశీర్వదించబడ్డారు కదా, దైవికంగా ఉన్నారు, దేవుని మార్గంలో ఉన్నారు, దేవుని చిత్తంలో నడుస్తున్నారు. అది మనం చేయవలసిన పని. ఆ విషయంలో చాలామంది మనం మరి సరైన నిర్ణయాలు తీసుకోక ఫలింపు లేని జీవితాన్ని జీవిస్తూ ఉన్నాం. సమస్యలు తెచ్చుకునే వారంగా ఉన్నాం. కొంత వారి అభిప్రాయానికి విలువిచ్చి, కొంత మనవాళ్ళు అనుకుంటానికి మనవారు అని చేసుకోవటం ద్వారా వచ్చిన చిక్కులు కదా. దేవుడు అన్నాడు అబ్రహాముతో 21వ అధ్యాయం ఆదికాండం 12వ వచనం.
అయితే దేవుడు ఈ చిన్నవాడిని బట్టి నీ దాసిని బట్టి దుఃఖపడవద్దు. శారా నీతో చెప్పు ప్రతి విషయంలో ఆ మాట వినుము. ఇస్సాకు వలన అయినదే
ఇస్సాకు వలన అయినదే నీ సంతానం అనబడును.
నీ సంతానం.
దేవునికి స్తోత్రం. ఇస్సాకు ద్వారా వచ్చిందే నీ సంతానముగా లెక్కించబడతది. కానీ ఆగరు ద్వారా వచ్చిన సంతానము అబ్రహాము సంతానముగా లెక్కించబడదు. ఎందుకని?
వాగ్దానం
ఎందుకు అనంటే ఇస్మాయేలికి ఐగుప్తీయురాల్నిచ్చి పెళ్లి చేసింది. దేవుడు అబ్రహామును బట్టి, అబ్రహాము ప్రార్థన బట్టి, నువ్వు చేసిన ప్రార్థన నేను విన్నాను కనుక ఇస్మాయేల్ను కూడా నేను ఆశీర్వదిస్తాను అని చెప్పాడు కదా.
17, చేసిన
చదువు. నువ్వు చేసిన మనవి నేను వింటిని, నువ్వు ఆశీర్వదిస్తాను, ఇస్మాయేల్ను కూడా నేను ఆశీర్వదిస్తాను అన్నాడు.
ఇదిగో నేను అతన్ని ఆశీర్వదించి
తర్వాత కాలములో బిడ్డ విషయములో అడవిలో అటు ఇటు తిరుగుతూ తెచ్చిన నీళ్ళు తిత్తయిపోయి ఆహారం అయిపోయి బిడ్డ నీళ్ల కోసం అల్లాడుతూ ఉంటే అతని మరణముని చూడలేననుకున్న ఆగరు దూరంగా పడవేసి ఏమ ఏడవటం మొదలుపెట్టినప్పుడు దేవుడు తన దూతను పంపి ఎందుకు ఏడుస్తున్నావు అని ఆమె కళ్ళు తెరిచి ఆ పిల్లవాడిని లేపి నీళ్లు తాగనివ్వు అని చెప్పి, నేను ఈ బిడ్డను కూడా గొప్ప జనాంగంగా చేస్తాను, అతని వల్ల గొప్ప సంతానం వస్తుంది అని చెప్పి అతనికి తోడయుండి అడవిలో వారికి నీడగా తోడుగా ఉండి అతన్ని నేర్పరిని చేసి నేర్పరి విలుకాడిని చేసి తోడై ఉంటే అమ్మగారు ఐగుప్తు దేశానికి వెళ్ళి మా వాళ్ళు మా వాళ్ళు అని తీసుకొచ్చి ఐగుప్తురాలు చేసింది. ఆగరు కూడా ఐగుప్తురాలే. అందుకని మా వాళ్ళు అని పెళ్లి చేస్తే మరి వాళ్ళు పాడైపోయారు, ఎదురు మతం బ్యాచ్ అయిపోయారు, ఎదురు తిరిగారు. ఆ విధంగా వారి సంతానం వర్ధిల్లలేదు. దేవుడు పక్షపాతి కాదు కాబట్టి ఇస్సాకు వల్ల సంతానములో యాకోబుకి 12 మందినిచ్చి 12 గోత్రకర్తలుగా చేసి వారిని తన సొత్తుగా తన ప్రజానీకంగా చేసుకున్నట్లుగానే ఇస్మాయేలు కూడా 12 మందిని ఇచ్చాడు. 25వ అధ్యాయంలో చూస్తే 12వ వచనం.
ఐగుప్తీయుల శారా దాసి అయిన ఆగరు అబ్రహాము కనిన అబ్రహాము కుమారుడగు ఇష్మాయేలు వంశావళి.
ఇస్మాయేలు యొక్క వంశావళి గురించి ఇక్కడ రాశాడు. అక్కడ 12 మంది రాజుల్ని ఇచ్చాడు. 12 మంది రాజులు కదా. పక్షపాతం దేవుడు చూపించాల, కానీ దేవుని మాట వినక కదా బిడ్డల భవిష్యత్తుని చేజేతులారా అవగాహన లేక ముందు చూపు లేక మనము బిడ్డల్ని సమస్యల ఊబిలోకి నెట్టేస్తున్నాం. ఫౌండేషన్ స్థిరముగా ఉంటేనే భవిష్యత్తు జీవితం బాగుంటుంది అన్న విషయాన్ని ఈ సందర్భంగా మరి ఒకసారి నేను జ్ఞాపకం చేస్తా ఉన్నా. 26వ అధ్యాయం ఆదికాండం 4వ వచనం.
ఏలయనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రైన నేను చేసిన ప్రమాణం నెరవేర్చి
దేవుడు మనతో చేసిన వాగ్దానాన్ని మనం లేకపోయినా కొనసాగిస్తాడు. దేవుని గొప్పతనము చూడండి. దేవుడు మనతో చేసిన వాగ్దానం ఎప్పటికీ పోదు. మనం ఉన్నా లేకపోయినా తరాలు వాగ్దానం నిలిచి ఉంటుంది. మన ప్రార్థన పోదు. మన ప్రార్థనకి మనం లేకపోయినా జవాబు మాత్రం ఎదురు చూస్తూ ఉంటుంది. దాని ఫలితాలు మనం పొందకపోయినా, మనం అనుభవించకపోయినా మన సంతానం అనుభవిస్తుంది. అబ్రహాము చనిపోయాడు 25 అధ్యాయంలో. 175 సంవత్సరాలు బ్రతికిన తర్వాత అబ్రహాం చనిపోయాడు. అంతకుముందు శారా 127 సంవత్సరాలు జీవించి ఆమె చనిపోయింది. అలాంటి సమయంలో దేవుడు మరి ఇస్సాకుతో మాట్లాడాడు. ఎందుకంటే కరువు వచ్చింది. ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టేసే ఇస్సాకు గెరారు దేశానికి వచ్చాడు. గెరారు దేశంలో కూడా పరిస్థితులు బాగుండకపోతే ఐగుప్తు దేశానికి వెళ్ళబోతున్నప్పుడు దేవుడు ప్రత్యక్షమై చెప్పాడు ఈ మాటలు, నీవు వెళ్ళొద్దు, ఐగుప్తు దేశానికి వెళ్ళొద్దు, నేను చూపినటువంటి ఈ గెరారు దేశంలోనే ఉండు.
ఐగుప్తులోనికి వెళ్ళక ప్రవాసివై తోడైయుండి నా
పరవాసిగా ఉన్నటువంటి
అంటే అన్యులుగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ
వారి ఆచార అలవాట్లు పాటించొద్దని. చాలా విషయాల్లో మనం అన్యుల ఆచార పద్ధతులు పాటించి అవి మన సంతానానికి అడ్డుగా ఆశీర్వాదాలు పొందకుండా చేస్తున్నవి.
శాపాలు తెచ్చేవారు.
నిజం నిజం మనం గ్రహించలేకపోతున్నాం. మీరు ఇంటికి వెళ్ళి అయినా సరే వాక్యం విన్న తర్వాత ఆలోచించేయండి, ఎవరెవరు ఆ విధంగా చేశారు, వారి బిడ్డలు సంతానం ఏ విధంగా ఉన్నారు అన్నది మీరు ఆలోచన చేయండి, మీకు అర్థం అవుతుంది. నేను పేర్లు చెప్పటం లేదు కానీ మీకు అవగాహన అవుతుంది. కాబట్టి ఇది ఎందుకు చెప్తున్నానంటే ముందు తరాల కొరకు, ఇక నుంచైనా చేసుకోబోయే వాళ్ళకు ఎతుకుతున్నాం కాబట్టి, సంబంధాలు చూస్తున్నాం కాబట్టి 2-3 వివాహాలు ఎదురు చూస్తున్నాయి సంఘంలో. నేను ప్రార్థన చేస్తున్నాను. అయితే ఒకటి ఆగస్టులో చేద్దామని చెప్పాను, వాళ్ళకి మాట ఇచ్చాను. కదమా ఇంకా బయలుపరచబడలేదు, అవి కూడా బయలుపరచబడినాక చేద్దాం, దేవుని చిత్తములోనే చేద్దాం.
దేవుని వివాహము క్రైస్తవ జీవితంలో దేవుని నమ్ముకున్న తర్వాత మనం వివాహం క్రైస్తవ వివాహమే చేయాలి. అన్య వివాహము చేయకూడదు. చేస్తే దేవుణ్ణి మనం మీరినట్టు, దేవుని యొక్క ఆజ్ఞ మీరినట్లు, తద్వారా మన సంతానానికి రావలసిన ఆశీర్వాదాలు పోగొట్టుకుంటాం. పోగొట్టుకోవటమే కాదు, బిడ్డల లైఫ్ స్థిరపడదు, బిడ్డల లైఫ్ చెదురు ముదురుగా మారిపోతుంది. అలాంటి కుటుంబాలు మనకి కనబడతానే ఉంటాయి. ఎంగ నరసింహ గారు మైకి ఇమ్మంటారా? మాకు కూడా వినపడిద్ది. అరే అంత శ్రమ పడి వచ్చి వినరే అమ్మా, మద్దా మాట్లాడుకోవటమేనా? ఆ మాత్రం కాడికి అంత దూరం నుంచి నడిచి రావటం ఎందుకు? మరి మీరు మాట్లాడే కాడికి నేను మాట్లాడటం ఎందుకు? దేవుని సన్నిధిలో మాట్లాడకూడదు. దేవుడు మాట్లాడుతూ ఉంటే మీరు వినాలి, కానీ మాట్లాడే అవకాశం కాదు ఇది, మాట్లాడే సమయం కాదు. ఏ సమయంలో అది చేయాలి, ఎక్కడ ఏ చేయాలంటే అక్కడ అది చేయాలి. కాఫీ హోటల్ కాదు, ఫంక్షన్ హాల్ కాదు, ఇది దేవుని సన్నిధి. రోజు ఇదే ప్రాసెస్ అవుతుంది. ఒకరోజు ఇప్పుడు నేను ఒకసారి చూసి హెచ్చరించను, నేను 4-5 సార్లు అయిపోయిన తర్వాత ఆరోసారి ఏడోసారి చెబుతా. మంచి పద్ధతి కాదు అది, మీకు ఆశీర్వాదకరం కాదు అది. ఏదో చెడ్డ కోతంట, ఏదో వలమల జరిగిందంట, అది జరిగింది కాకోకుండా అలాంటి పనులు మనకొద్దు. కాబట్టి వాక్యాన్ని శ్రద్ధగా వినండి, విన్న వాక్యానుసారంగా జీవించండి. మన కుటుంబాలు బాగుపడతాయి, సమస్యలు తీరుతాయి. సమస్యలు తీర్చుకోవాలని, దేవుని సన్నిధిలో వాక్యం వినాలని, ప్రార్థన చేసుకొని సమస్యల నుంచి ఒడ్డు పడాలని వచ్చిన మనము నిర్లక్ష్యంగా ఉంటే ఎప్పుడు ఒడ్డు పడతాం? అబ్రహాము చనిపోయిన తర్వాత కూడా ఇస్సాకుతో మాట్లాడి బలపరిచి ఆ సంవత్సరము నూరంతలుగా ఫలింపచేసినట్టుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తాం. 32వ అధ్యాయం 12వ వచనం చూడండి.
నీవు నేను నీకు తోడై నిశ్చయముగా మేలు చేయుచు విస్తారమగుట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుక వలె నీ సంతానము విస్తరింపచేయుదునని సెలవిచ్చితివే అనెను.
అడుగుతా ఉన్నాడు దేవుడు. ఇస్సాకు తర్వాత యాకోబుతో కూడా మాట్లాడాడు. యాకోబుతో కూడా ఈ విధ వాగ్దానం చేశాడు. ఇప్పుడు అడుగుతున్నాడు, వాళ్ళ అన్నయ్య గారు వస్తున్నాడు, 400 మందిని ఎంట పెట్టుకొస్తున్నాడు, లైఫ్ ఏమైపోయిద్దో అన్న బాధతో ప్రాణం పోయిద్దేమో, మరి మీరు చేసిన వాగ్దానం ఏమైపోతాయ్యా అన్నట్టుగా దీర్ఘం తీసి రాగం తీసి అడిగాడు.
రాగం తీసి అడిగితే దేవుడు ఆశీర్వదించాడు. ఎవరిని? యాకోబుని కదా. అన్నయ్య గారు వచ్చి గట్టిగా వాటేసుకొని కౌగిలించుకున్నాడు కదా, కన్నీరు పెట్టుకున్నారు ఇద్దరు. పగ ద్వేషాలు అన్ని మటుమాయమైపోయినాయి. దేవుని యొక్క వాగ్దానాలు నెరవేరి తీరుతాయి కదా. పూర్వీకులు మన పితరులు వాగ్దానాన్ని అనుభవించకపోయినా వాగ్దానాన్ని దూరం నుంచి చూసి వారు గుడారాలో నివసించి వాగ్దానం వారికన్నా శ్రేష్టమైన వాగ్దానాలను దేవుడు మనకు దాచి ఉంచాడని హెబ్రీయులకి పౌలు గారు రాసిన దాంట్లో మనం చూస్తాం. మనము లేకుండా వారు సంపూర్ణులు కారు. దేవుడు అట్ట ధన్యతను భాగ్యాన్ని మనకిచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. సౌలు చేసిన పొరపాట్లు వల్ల, అవిధేయతల వల్ల, అవివేక పనుల వల్ల సౌలు పాడవటమే కాకుండా, కృప దూరం చేసుకోవటమే కాకుండా రాజ్యానికి దూరం అవటమే కాకుండా సంతానాన్ని కూడా పాడు చేసుకున్నాడు. ఒక్క దినమే సంతానం అంతా కూడా నిర్మూలన చేయబడింది. కాబట్టి మనం చేసే పొరపాటులు మన బిడ్డలకు గుదిబండలుగా కాకుండా జాగ్రత్త పడవలసిందిగా దేవుడు నీకు నాకు తెలియజేస్తూ ఉన్నాడు. అందరం పప్పులో కాలేసిన వాళ్ళమే. కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి నేనే సూపర్ అని కాదు, నువ్వేమో డౌన్ అని కాదు, అందరం అంతే. మూమెంట్స్ వచ్చే సమయంలో ఆ సమయంలో ఏదో ఒక విధంగా అవంతరాలు వస్తాయి, తల వంచాల్సిన పరిస్థితి వస్తుంది. అలా చేస్తాం, దానివల్ల ఫలింపులు అభివృద్ధులు ఆగిపోతాయి. ఆ విషయాన్ని మనం గమనించాలి. దావీదు సంతానము ఆశీర్వదించబడింది, దావీదు సంతానం వర్ధిల్ల చేయబడింది. అంత మాత్రాన దావీదు తప్పు చేయలేదందామా? పొరపాట్లు చేయలేదందామా? చేశాడు, కానీ పశ్చాత్తాపడి సరిచేసుకున్నాడు. సమూయేలు 2వ గ్రంథంలో 7వ అధ్యాయం 15వ వచనం చూడండి. దేవుడు ఒక వాగ్దానం
నిన్ను స్థాపించుటకై
దావీదు అంటున్నాడు, నిన్ను స్థాపించాలని నేను సౌలును కొట్టివేశాను, అతనికి నా కృపను దూరం చేశాను.
అతనికి
నా కృప దూరము చెయ్యను.
ఎవరికి? నీ సంతానానికి, దావీదు కలిగేటువంటి సంతానమైన సొలొమోనుకి, నీ తర్వాత రాజ్యానికి వచ్చే సొలొమోనుకి నా కృపను దూరము చెయ్యను.
నీ రాజ్యము నిత్యము స్థిరమగును.
నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును
నీ రాజ్యములో నీ సంతానాన్ని నేను స్థిరపరుస్తాను.
సింహాసనం నిత్యము.
నిత్యము రెండు గోత్రాలకైనా సరే సింహాసనాల నుంచి పెట్టాడు దావీదును బట్టి. బెన్యామీను గోత్రం, యూదా గోత్రం రాజులు రెండు ముక్కలైతే, యూదా రాజులు ఇజ్రాయేల్ రాజులైతే వాళ్ళ సింహాసనం దావీదు సంతానం ఒకటి ఉండేలాగా దేవుడు చూశాడు. సొలొమోను తర్వాత రెహబాము, రెహబాము తర్వాత అబియా, ఈ విధంగా అందరూ రాజ్య పరిపాలన చేసుకుంటూ వచ్చారు, రాజులుగా అయ్యారు. కాబట్టి దావీదు సంతానం వల్ల, దావీదును బట్టి దావీదు సంతానం ఆశీర్వదించబడింది. మనల్ని బట్టి మన సంతానం కూడా ఆశీర్వదించబడినట్టుగా మనం దేవుని చిత్తములో నడుద్దాం. దావీదు ఒక కోరిక కోరుకున్నాడు, మనం చూస్తాం కదమ్మా. 29 చదువు, 16 చదువు.
దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధి ఉండునట్లు దాన్ని ఆశీర్వదించుము. యెహోవా
సంతానం కొరకు కోరుకుంటున్నాడు. నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడాలంటే నీ సన్నిధి ఉండాలి.
నీ సన్నిధిలో
దేవుని సన్నిధికి వచ్చే సంతానం ఆశీర్వదించబడుతుంది.
నా కుటుంబం నిత్యము
నిజం, వాస్తవం. మీరు గమనించండి, దేవుని సన్నిధిలో నడిచే కుటుంబాలు, దైవికంగా ఉన్న కుటుంబాలు ఆశీర్వదించబడతాయి కదా, నిత్యము ఆశీర్వదించబడుతుంది.
ఆశీర్వాదములను నా కుటుంబం నిత్యము ఆశీర్వదించు.
దేవుని ఆశీర్వాదము నిత్యము ఉంటుంది, మనం ఉన్నా లేకపోయినా. అబ్రహాము గురించి దేవుడు ఏం సాక్ష్యం చెప్పాడంటే 18వ అధ్యాయంలో, అబ్రహాము తర్వాత తన సంతానం చదువు,
ఎట్లనగా యెహోవా అబ్రాహాముతో చెప్పినది అతనికి కలుగజేయునట్లు తన తర్వాత తన పిల్లలను తన ఇంటి వారును
తన పిల్లలు, తన ఇంటి వారు, దాసీలు, 318 మంది ఉన్నారు ఇంట్లో పనివాళ్ళు.
నీతి న్యాయములు జరిగించి
నీతి న్యాయములు జరిగిస్తూ దేవుని మార్గం గైకొని నడిచేలాగా ఆజ్ఞాపించాడు, బిడ్డలకి నేర్పించాడు కదా.
యెహోవా మార్గము గైకొనుటకు ఆజ్ఞాపించి.
మనం నేర్పించలేకపోయామేమో, నేర్పించిన ఏమో సరైన సమయంలో నేర్పించలేకపోయామేమో. కాబట్టి ఏదైనా సమస్యలు మనం తెచ్చుకున్నవే.
దేవుడు ఎప్పటికీ ఎన్నటికీ అన్యాయస్తుడు మాత్రం కాదు. మనం కలిగిన ప్రతి దానికి కూడా కారణం, మేలుకైనా కీడుకైనా, ఆశీర్వాదాలకైనా శాపాలకైనా కారకులు మనమే. మన పొజిషన్ బట్టి, మనం నడిచే విధానాన్ని బట్టి, మన ప్రవర్తన బట్టి దేవుడు అన్ని జరిగిస్తూ ఉంటాడు అన్న సత్యాన్ని బైబుల్ చెబుతూ ఉంది. 16వ అధ్యాయంలో వచనంలో, అదే సమూయేలు రెండవ గ్రంథం చదివాం కదా, 7వ అధ్యాయం 15 చదివాం. 16వ వచనంలో దావీదు ప్రార్థన చేశాడు. ఏమ్మా? 2 సమూయేలు 7:16.
నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యము నిత్యము
చదివిన.
నీ మట్టుకు నీ సంతానము నీ రాజ్యము
అని నువ్వు అన్నావు కదయ్యా అంటున్నాడు. నువ్వు అన్నావు కదా, స్థిరపరుస్తానన్నావు కాబట్టి, కాబట్టి నువ్వు అన్నది నా బిడ్డల పట్ల నెరవేర్చబడును నిత్యము అని అన్నాడు అన్నమాట.
నిత్యము స్థిరపరచబడును అనెను.
కాబట్టి పలికే ఆశీర్వాదాలు మన సంతతి పట్ల దేవుడు స్థిరపరచునుగాక. మన సంతానం కూడా దేవుని మార్గంలో నడిచి ఉన్నతమైన జీవితం జీవించున్నట్లు దేవుడు కృప చూపునుగాక. దేవుడు తన కృపను దూరం చేయకోకుండా ఉండునుగాక. దేవుడు మన సంతతిని నిత్యము కనికరించునుగాక. ఇది దావీదన్న మాటే. 18వ కీర్తన చివరి మాట 50వ వచనం.
అభిషేకించిన దావీదునకు అతని సంతానమును
అభిషేకించబడ్డాడు దావీదు, అతని సంతానం నిత్యము కనికరించబడును.
నిత్యము కనికరము చూపును.
అభిషక్తుల సంతానం నిత్యము కనికరించబడుతుంది. కాబట్టి మన సంతానము కూడా నిత్యము కనికరించబడునుగాక. ఉన్న ఇప్పటి సమస్యను దేవుడు తొలగించి మేలైన జీవితాల్ని మన సంతతికిచ్చునుగాక. ఫలభరితమైన జీవితాన్ని అనుగ్రహించునుగాక. ఉన్న సమస్యలన్నింటినీ తొలగించునుగాక. ఆమేన్. అటీరా.